తలనొప్పి, కాళ్ళు నొప్పులు, కింద కూర్చుంటే కూర్చోలేకపోతున్నా.
అవునా? ఏ ఊరి మీది?
ఒంగోలు.
పట్టుకో.
ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా.
చప్పట్లు కొట్టాలి.
ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. అందరం కలిసి ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా.
Holy Spirit, amen, amen.
హల్లెలూయా.
చేతులు పైకెత్తండి గట్టిగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏం పేరు?
బాధ, కాళ్ళు నొప్పులు కొంచెం.
నీ పేరేంటి?
నా పేరు అనంతలక్ష్మి.
ఎన్ని సంవత్సరాలుగా పడుతున్నావు బాధ?
2 సంవత్సరాలుగా.
2 సంవత్సరాలు. ఏ ఊరు మీది?
ఒంగోలు.
హాస్పిటల్కి వెళ్తావా?
హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్న 1,00,000 రూపాయలు దా పెట్టినా ఏమీ లేదని చెప్పారు. మా తమ్ముడు టీవీలో చూసి
ఏడికి వచ్చాడా?
మరదలు వచ్చింది.
మరదలు, సొంత మరదలా?
మా ఆయన చూసి టీవీలో, మా ఆయన చూస్తాడు రోజు టీవీలో మీ చూసి
నువ్వు ఓకే.
టీవీలో
ఇంకా పలానా సాటికి వెళ్ళండి మీ ఇద్దరు అన్నారు.
అయ్యగారు తగ్గిస్తాడు, అయ్యగారు తగ్గిస్తాడు పోండి అంటే వచ్చాం చర్చికి.
నువ్వు చర్చికి వెళ్తావా? అయ్యగారు తగ్గిస్తాడని మీ తమ్ముడు చెప్పాడా? ఓకే. అగో, ఎక్కడుందో నొప్పు? ఇది పచ్చి, ఇలాంటి నొప్పి వస్తుంది కదా. ఓకే, తగ్గిస్తాం అది. ఓకే, నీకు శక్తి వచ్చిందా?
దడగా ఉంది.
దడ వస్తుందా? ఓకే, పట్టుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు నా నామములో. ఓకే తల్లి, నీ పేరు మళ్ళీ చెప్పు.
అనంతలక్ష్మి.
ఓకే, పిల్లలు ఉన్నారా?
ఇద్దరు అబ్బాయిలు.
పిల్లలు అయినాయా లేవా?
కాలేదు. ఒక
ఏమన్నా చచ్చిపోతానని భయం వేస్తుందా అప్పుడప్పుడు?
దంతు కూర్చోటానికి రాదు, కాళ్ళు భలే బాధ, పిచ్చి కళ్ళు నిద్ర పట్టదు, గుండెల్లో నొప్పి.
ఇదంతా ఇలా ఇలా కొంచెం తీసిన నొప్పి వచ్చింది, తల దూకుంటాకి రాదు.
దేవుడు గొప్పవాడు, యేసు ప్రభు గొప్పవాడు, యేసు ప్రభు గొప్పవాడు.
ఎవరు ఎవరు? యేసు ప్రభు అనాలి గట్టిగాను. పట్టుకో విని. జా లే, ఒళ్ళంతా నొప్పులోనే తగ్గిపోయింది. పరిగెత్తు, నువ్వు అనుకోండు రా, పరిగెత్తా, చేతులు పైకెత్తి పరిగెత్తా.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
గుండె దడ
తగ్గింది నిజంగా తగ్గింది.
నిజం చెప్పాలి, తగ్గిందా?
కాలే కొంచెం
ఎక్కడ కొంచెమా? సరే, ఈ రోజు ఏంటో మరి అర్థం కావట్లేదు. సరే, ఆమె ఎక్కడుందో? నొప్పి ఉందా?
ఇప్పుడు లేదు,
ఇప్పుడు లేదా? ఇట్లానే తగ్గిపోయిందా?
కొంచెం ఈయన కాలు కొంచెం ఒక రకంగా ఉంది.
ఇప్పుడు అన్నీ తగ్గినట్టు అనిపిస్తుందా? భారం దిగిపోయింది చూసావా? ఇప్పుడు దాకా ఇట్లా నడవలేక వచ్చావు కదా, ఏంటి ఏమైంది నీకు ఇప్పుడు?
బాగానే ఉంది.
తేలికైపోయిందా? నాతో పాటుగా ఎగిరి ఇట్లాగా ఏయ్ మనిషికి తగ్గిపోయింది. ఈమె రెండు మనుషులండి, అంటే
ఇంక లేదు, యేసు ప్రభు కాడికే పోతున్నా.
ఒక్కడే యేసయ్య. చెప్పు, ఈ మనిషి అదే నాకు తెలుసు.
ఏసయ్య ఒక్కడే లేదు, ఇంక లేదు, ఇంక లేదు, ఇంక లేదు.
నీకు ఎంతమంది తమ్ముళ్ళు?
ఇద్దరు తమ్ముళ్ళు,
అక్కలు అన్నలు ఇంకా ఎవరు?
ఇంకెవరు లేరు, ఇద్దరు తమ్ముళ్ళు నేను.
ఈ తమ్ముడి దగ్గరికి వెళ్తే ఈ దగ్గరికి అదే వెళ్ళొద్దు. ఒక తమ్ముడి దగ్గర ఈయన మంచివాడు కొంచెం, ఇక అంతే.
యేసు ప్రభు కాడికే పోతున్నా ఇంకా.
ఓకేనా? పడుకో పడుకో పడుకో. ఆమేన్. చెప్పు కాలు వచ్చింది వెనక్కి. ఆమేన్ ఆమేన్. చప్పట్లు కొట్టండి, అలా చూస్తారేంటి? రైట్ రైట్, దేవునికి మహిమ, హల్లెలూయా.